గురుగారు, అంటే స్త్రీలు ముఖ్యంగా లలితా సహస్రనామాన్ని పఠించడం వల్ల నిత్య సౌభాగ్యవతులుగా ఉంటారని ఒక నమ్మకం. అసలు lalitha sahasranamam యొక్క ప్రాధాన్యత ఏంటి? దాని నియమాలు ఏంటి?
తప్పకుండా తెలియజేస్తమ్మా. మనము ప్రతి ఒక్కరి కుటుంబంలో విద్య, ఉద్యోగం, కళ్యాణము, సంతానము, గృహయోగము ఇవన్నీ అవసరమే. వీటన్నింటినీ అష్ట ఐశ్వర్యాలు అంటారు. ఈ యొక్క అష్టైశ్వర్యాలను మనం పొందడానికి చదువుకు సంబంధించి ప్రత్యేకంగా ఏ అమ్మవారిని ఆరాధించమంటారు? సరస్వతీ మాత. అదేవిధంగా కుటుంబంలో కలతలు తొలగిపోవాలని అంటే దుర్గామాతను ఆరాధించమంటారు. మనం ఈ రెండిటితో పాటు జీవితంలో ముందుకు సాగాలి అంటే ధనం మూలం ఇదం జగత్. డబ్బు ఉండాలి ఏది జరగాలన్నా కూడా. అటువంటి డబ్బునిచ్చే ఆమె లక్ష్మీదేవి. త్రిశక్తి స్వరూపిణిగా లలితాదేవిని ఆరాధించడం వల్ల ఈ ముగ్గురు అమ్మవార్ల యొక్క ఫలితాన్ని మనం పొందడానికి అనుకూలత ఏర్పడుతుంది. మీరు ఎక్కడైనా గమనించండి అమ్మా, ఏ ఆలయాల్లో అయినా సరే, నేను అంటే ఒకచోట ప్రత్యేకంగా మైసూరు చాముండేశ్వరి అమ్మవారి ఆలయానికి వెళ్ళినప్పుడు నేను గమనించాను, దగ్గర దగ్గర ఒక 100 మంది వరకు పండు ముత్తైదులమ్మ, అంటే వాళ్ళు మంచి తెల్లగా వృద్ధాప్య దశలో నిండు అంటే కుంకుమ బొట్టుతోటి ఏకకాలంలో lalitha sahasranamam చదువుతుంటే అంటే ఆ రోమాలు నాకు నిక్కబొడుచున్న, అంటే అమ్మవారిని చూస్తున్న ఆలోచన ఈ యొక్క అందరినీ చూస్తున్నా కూడా అమ్మవార్లే అలా వచ్చి కూర్చున్నారా అనిపించింది అనమాట. కొందరి జీవితాల్లో చూడండి, పెళ్ళవ్వగానే భర్త దూరం అవ్వడము, కొందరికి సంతానం లేక ఇబ్బంది పడ్డము, కొందరికి కుటుంబంలో కలతల వల్ల ఇబ్బంది పడ్డము, లేదా ఉద్యోగం లేదనో, లేకపోతే సొంత ఇల్లు లేదనో, ఎన్నో రకాల సమస్యలతో ప్రతి ఒక్కరికి ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ ఎవరైతే ఈ యొక్క lalitha sahasranamam ఒక వైశిష్యాన్ని తెలుసుకొని మంత్రపఠనం చేస్తారో వారి కుటుంబాల్లో మాత్రం ఇంతవరకు అంటే నేను గమనించిన విధానంలో ఏ ఒక్క స్త్రీ కూడా ఇబ్బంది పడుతున్న స్త్రీని నేను గమనించలేదు. ఎందుకనంటే అమ్మా, మనం ఏ భగవంతునికి సంబంధించిన అష్టోత్తరనామాలు కానీ పూజలు కానీ ఏ మంత్రపఠనం చేస్తున్నా మంత్రానికి ముందు ఓం అని చదువుతాము, మంత్రం చివరిలో నమః అని చదువుతాం. ఈశ్వరుడికి సంబంధించి అనుకో ఓం కైలాసనాథాయ నమః అంటాం, బాబా అనుకో ఓం సాయినాథాయ నమః అంటాం, విష్ణుమూర్తి అనుకో ఓం విష్ణవే నమః అంటాం. మొదట్లో ఓం ప్రణవ శబ్దంగా, చివరిలో నమః అనేది సాంప్రదాయంగా మనం ప్రతి ఒక్క మంత్రానికి తీసుకుంటాం.
తీసుకుంటూ
కానీ lalitha sahasranamam చదివే ప్రతి ఒక్క అక్షరానికి ముందు ఓం ఐం హ్రీం శ్రీం లలితాదేవి అయి నమః. అంటే లలితాదేవి నమః. ఆడ మంత్రం ఏదైనా కావచ్చు. త్రిపురమాలిన్యై నమః. అమ్మవారిని వర్ణిస్తా 108 అమ్మవారికి కూడా చెప్పబడ్డాయి. కానీ ప్రామాణికంగా ప్రత్యేకంగా ఓం ఐం హ్రీం శ్రీం లలితాదేవి నమః, ఓం ఐం హ్రీం శ్రీం లలితా త్రిపుర సుందరి అయి నమః అనేది ఈ యొక్క ఓం ఐం హ్రీం శ్రీం అనే మంత్రాన్ని ఖచ్చితంగా చదవాలి అనేది శాస్త్రంలో చెప్పబడింది. ఎందుకు చదవాలి? ఐంకార శబ్దం అనేది బీజాక్షర మంత్రం, సరస్వతీదేవికి సంబంధించిన బీజాక్షర మంత్రం. ఎక్కడైతే ఐం అనే శబ్దం పదే పదే వినబడుతుందో, పదే పదే చదవబడుతుందో అక్కడ జ్ఞానంతో కూడిన విద్య అల్లుకుపోతుంది. మనం మాట్లాడే మాట ఇప్పుడు ప్రతి కుటుంబంలో అమ్మ ప్రతి ఒక్కళ్ళు ఏం కోరుకుంటారు? మాట మనం ఎదుటి వ్యక్తిని గౌరవించాలి అంటే మనం మాట్లాడే మాట చక్కగా ఉండాలి, అది గౌరవ సాంప్రదాయంగా ఉండాలి. ఆ గౌరవాన్ని పొందాలి అంటే మనం మాట్లాడేటప్పుడు మనం మంచి మాట్లాడుతున్నామా చెడు మాట్లాడుతున్నామా అనేది తెలుసుకొని మాట్లాడాలి. అలా తెలియజేసేది ఐం అనే శబ్దం. మనం మాట్లాడేది ఇప్పుడు ఎదుటి వాళ్ళు, ఇప్పుడు ఎవరన్నా మనం ఒక ట్రైన్లో నుంచి దిగుతున్నామమ్మా, ఏమండి జరగండి అనేదానికి జరుగు అనేదానికి అర్థం చేసుకునే వాడిని బట్టి ఒకటే అర్థం.
అవును.
కానీ జరగండి అనేటప్పుడు అవతల వాళ్ళు మనకిచ్చే విలువ వేరు, జరుగు అని చెప్పినప్పుడు నెగ్లిజెన్సీగా ఉండే విధానం వేరు. ఇక్కడ మనం ఆ సాంప్రదాయాన్ని గౌరవాన్ని తెలుసుకోవాలని అంటే ఐం అనే శబ్దాన్ని పలకడం వల్ల వాక్శుద్ధి అనేది ఏర్పడుతుంది. ఈ యొక్క వాక్శుద్ధి వల్ల మనం మాట్లాడే ప్రతి మాట కూడా అక్షర సత్యం అవుతుంది. ఇక్కడ భగవంతుని ఆరాధిస్తూ మనకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఇంటికి వెళ్ళాం, వాళ్ళకి ఏదైనా సమస్య ఉంది, కానీ అమ్మ నీకు మంచి జరుగుతుంది, నువ్వు బాధపడకు అని ఎప్పుడైతే మనం ఐం అనే శబ్దాన్ని చదువుతూ ఉన్నప్పుడు వాళ్ళ యొక్క కుటుంబాన్ని గురించి మనం మంచి కోరుకుంటూ నీకు మంచి జరుగుద్ది ఏం కాదమ్మా అన్నప్పుడు ఆ వాక్శుద్ధి వల్ల వాళ్ళ కుటుంబంలో కొంత మంచి జరగడానికి అవకాశం ఏర్పడుతుంది. దానివల్ల ఏమవుతుంది, అబ్బా పలానా వాళ్ళు వచ్చారు, ఆమె వచ్చి ఇలా నాతో అన్న తర్వాత నాకు అప్పటి నుంచి చాలా బాగుంది అనే ఒక భావన ఏర్పడుతుంది. అలాగా కుటుంబంలో ప్రతి ఒక్కటి విద్య ద్వారా మనం ఏదైనా జ్ఞానాన్ని సంపాదిస్తాం కాబట్టి అటువంటి జ్ఞానంతో కూడిన విద్యను పొందడానికి ఐం అనే శబ్దాన్ని ఖచ్చితంగా పలకాలి అని చెప్పి శాస్త్రంలో తెలియజేయబడింది. అదేవిధంగా హ్రీం అనే శబ్దం, హ్రీం అంటే దుర్గాదేవికి సంబంధించిన బీజాక్షర మంత్రం. దుర్గుణములను అణిచివేస్తుంది. దుర్గి అనే రాక్షసుని సంహారం వల్ల ఆమె దుర్గామాతగా వెలసింది. ఈ యొక్క ప్రతి ఒక్కరి జీవితంలో దుర్గములు అంటే కుటుంబంలో ఎన్నో రకాల కలతలు ఉంటాయమ్మా. అన్నదమ్ముల మధ్య సమస్య, ఆస్తి గొడవలు, దాంపత్య జీవితాల సమస్య, ఏదో ఒకటి ధనానికి సంబంధించో లేకపోతే ఏదో ఒక కారణం చేత సమస్యలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అటువంటి సమస్యలు తొలగిపోవాలి అని అంటే దుర్గాదేవిని ఆరాధిస్తే ఆ సమస్యలు తొలగిపోతాయి. కానీ దుర్గాదేవిని ఆరాధించడానికి కూడా బీజాక్షర మంత్రం రూపంలో హ్రీం అనే శబ్దంతో గనక ఆరాధించినట్లయితే దుర్గాదేవి ఏదైతే వరాలను మనం ప్రసాదిస్తుందో ఈ యొక్క హ్రీం అనే శబ్దాన్ని పలకడం వల్ల మనకి మన కుటుంబంలో అప్పటికప్పుడు ఆ యొక్క సమస్యకు సంబంధించిన పరిష్కారం అనేది వెంటనే లభిస్తుంది. అందుకని దుర్గాదేవికి సంబంధించిన హ్రీం అనే శబ్దాన్ని పఠించమన్నారు. మనకు బ్రహ్మాండమైన మంచి వాక్కుంది, జ్ఞానంతో కూడిన విద్య ఉంది, అదేవిధంగా కుటుంబంలో ఏ కలతలు లేవు. అందరితో జీవితం అయిపోతుందా? బ్రతకాలి అంటే డబ్బు కావాలి. ఆ డబ్బు కావాలంటే లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి.
లక్ష్మీదేవి.
ఆ లక్ష్మీదేవి అనుగ్రహించాలంటే ఆ అమ్మవారికి సంబంధించిన బీజాక్షర మంత్రాన్ని పఠించాలి. ఆ అమ్మవారికి సంబంధించిన బీజాక్షర మంత్రం శ్రీం అనే శబ్దం. ఏ ఇంట్లో అయితే ఓం శ్రీం శ్రీ అయి నమః ఈ యొక్క బీజాక్షర మంత్రాన్ని ప్రతినిత్యము పఠిస్తూ ఉంటారో ఆ ఇంట్లో ధనానికి సంబంధించిన సమస్యలే ఉండవు. ఈ యొక్క శ్రీం అనే శబ్దాన్ని భగవత్పాదులు, శంకర భగవత్పాదులు తెలియజేశారు. ఒక పండు ముసలామెడ తనకు నిస్సహాయ స్థితిలో ఆమె తినడానికి కూడా ఏమీ లేక ఇంట్లో పడుకొని ఉంటుంది. భగవత్పాదులైన శంకరాచార్యులు వారు ఆమె ఇంటికి భిక్షాటనకు వెళ్తారు. వెళ్ళిన సందర్భంలో అంటే ఆమె ఇంటికి ఎవరొచ్చినా కూడా ఏదో ఒకటి పెట్టి పంపించే సాంప్రదాయం ఆమెకి ఆమె కుటుంబంలో అలవడుతుంది, నేర్చుకొనుంది. అయితే ఆమె ఇంట్లో ఎక్కడ వెతికినా కూడా ఏదీ కనపడదు. అటువంటి సందర్భంలో ఒక మట్టి పాత్రలో ఎండిపోయిన ఒక ఉసిరికాయ ఉంటుంది. కానీ ఈమెలో ఉన్న తపన ఏంటంటే ఈ చిన్న ఉసిరికాయ అయినా సరే నేను చేయగలిగింది ఏదైనా చేద్దామని ఆ బాబు అంటే బాలవటుడుగా ఉన్న భగవత్పాదులైన శంకరాచార్యుల వద్దకు వెళ్ళి, నాయనా నువ్వేమో అంటే చిన్న వయసు అంటే నీకు ఆకలి ఎక్కువగా ఉండుంటుందేమో, నా దగ్గర ఇంట్లో ఏది వెతికినా నాకు ఏది కనపడలేదు, ఇదో ఈ చిన్న ఉసిరికాయ దొరికింది నాయన, అంటే దీంతో నీకు ఆకలి తీరుద్దో లేదో నాకు తెలియదు, కానీ నా దగ్గర ఉన్నది ఇది, నేను ఇది ఇవ్వగలను అని మనస్ఫూర్తిగా ఆమె బాధను చెప్పుకొని స్వామివారికి ఇలా ప్రసాదిస్తాడు, ఇస్తుందన్నమాట. ఆమెలో ఉన్న ఆమెకు తినడానికి లేకుండా ఆమె పనుకొని కూడా నిస్సహాయ స్థితిలో ఉండి కూడా ఇంకొకరికి ఆకలిని తీర్చాలన్న ఆమె తపనకు ఆనందపడిన శంకర భగవత్పాదులు లక్ష్మీదేవిని స్తుతిస్తాడు. అదే కనకధారా స్తోత్రం. కనకం అంటే బంగారము ధారగా కురిపించే స్తోత్రం అన్నమాట. ఏ ఇంట్లో అయితే కనకధారా స్తోత్రం ప్రతినిత్యం స్తుతింపబడుతుందో ఆ ఇంట్లో సకల దారిద్ర్య బాధలు తొలగింపబడతాయి. వందే వందారు మందారం మిందిరానంద కందలం అమందానంద సందోహ బంధురం సింధురాననం అని ఆ లక్ష్మీదేవిని స్తుతిస్తాడు.
సింధురానం.
ఆ అమ్మవారిని వర్ణిస్తూ పాడిన విధానంలో శంకర భగవత్పాదులకి ఆమె ప్రసన్నమయ్యి నాయన ఎందుకు అంటే ఇంత ఇంత గొప్పగా ఎలా స్తుతించావు అంటే దేని కొరకు స్తుతించావు అని అన్నప్పుడు, ఈ కటిక పేదరాలైన ఈమె నా ఆకలిని తీర్చడానికి ఇలా నాకు ఈ యొక్క ఉసిరికను నాకు ప్రసాదించింది. ఈ తల్లికి శాశ్వతంగా తిండికి కానీ జీవన విధానానికి ఏ లోటు లేకుండా చేయి తల్లి అని చెప్పి లక్ష్మీదేవిని వేడుకుంటే ఆ బంగారు ఉసిరికాయలను ఆమె ఇంట్లో, ఆ ముసలి వృద్ధురాలింట్లో నట్టింట్లో బంగారు ఉసిరికాయల వర్షం కురిపేలా చేస్తుందన్నమాట. అంటే ఇక్కడ భక్తికి అమ్మవారు కూడా అనుగ్రహ పాత్రురాలై మన జీవితానికి ఏం కావాలో ఇది ప్రసాదిస్తుంది. అందుకోసంగా శ్రీమనే శబ్దాన్ని చదువుతూ లలితా సహస్రనామంలో ఓం ఐం హ్రీం శ్రీం లలితాదేవి నమః.
ఓం ఐం హ్రీం శ్రీం దేవి నమః.
మనకి lalitha sahasranamam అంతా రాదు, లలితా అష్టోత్తరం మొత్తం రాదు. ఓం ఐం హ్రీం శ్రీం లలితాదేవి నమః, ఓం ఐం హ్రీం శ్రీం లలితాదేవి నమః. ఈ యొక్క మంత్రాన్ని 108 సార్లు పఠించినా సరే త్రిశక్తి స్వరూపిణిగా ఎవరైతే ఏ కుటుంబంలో అయితే lalitha sahasranamam స్తుతించబడుతుందో ఆ ఇంట్లో ధన కనక వస్తు వాహనాలకు ఏ లోటు, వాళ్ళ యొక్క చివరి నిమిషం వరకు ఏ లోటు ఉండదనేది మనకు శాస్త్రంలో తెలియజేయబడింది. అదేవిధంగా ఏ స్త్రీ అయితే సౌభాగ్యాన్ని కోరుకుంటుందో ఆ యొక్క స్త్రీకి సౌభాగ్యానికి సంబంధించి తన చివరి నిమిషం వరకు కూడా ఏ లోటు ఉండదనేది lalitha sahasranamam యొక్క ఆంతర్యంలో తెలియజేయబడింది. కాబట్టి అంతటి మహా ఔన్నత్యం ఉన్న లలితా సహస్రనామానికి సంబంధించి మనం పఠించేటప్పుడు ఈ యొక్క ఓం ఐం హ్రీం శ్రీం అనే శబ్దాన్ని ఉపయోగిస్తూ గనక లలితా సహస్రనామాన్ని గనక పఠించినట్లయితే సకల సౌభాగ్యాలతో పాటు ధన కనక వస్తువాహనాలతో ఆ కుటుంబంలో వంశపారంపర్యంగా అంటే సంతానానికి సంబంధించిన దోషాల వల్ల చాలా మందికి పుత్ర సంతానం కలగట్లేదని బాధపడుతుంటారు.
అవును.
ప్రత్యేకంగా పుత్ర సంతానమే కావాలనుకునే వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళందరికీ కూడా వంశోద్ధారకుడి ద్వారా గోత్రాభివృద్ధి జరుగుతూ దినదిన ప్రవర్ధమానంగా వాళ్ళు ఏ వృత్తిలో ఉన్నా లేదా ఏ వ్యాపార సంస్థలు స్థాపించినా కూడా ఆ తల్లి అనుగ్రహంతో అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టని మనం విజయవాడ కనుక వెళ్తే కనకదుర్గమ్మ ఆలయంలో ఖచ్చితంగా రాసి ఉంటుందమ్మా.
అవును. అవును.
కాబట్టి అటువంటి అమ్మవారి అనుగ్రహానికి మనం పాత్రలు కావాలంటే ప్రతి ఒక్క తెలుసుకున్న విధానాన్ని కనుక ఆచరించిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ భక్తికి ప్రాధాన్యత ఎక్కువ ఉంటుందన్నమాట. మనం స్నానం చేసి ఆచరిస్తున్నామా లేకపోతే దీనికి అంటే శుచి శుభ్రత అనేది ఆత్మ సాక్షాత్కారంగా మనం భగవంతుని అనుగ్రహం పొందాలి అంటే భక్తితో ఆచరించేటప్పుడు అవన్నీ ప్రామాణికంగా ఆచరించాలి.
అవును. ఆచరించాలి.
కానీ వన్స్ ప్రారంభించిన తర్వాత మనం ఏదైనా పూజ స్టార్ట్ చేసేటప్పుడు ఏదైతే పవిత్రత ఉంటామో మనం ఆ రోజును మొత్తం కంటిన్యూగా చదివేదానికి ప్రత్యేకంగా నియమం పాటించాల్సిన నియమం లేదు.
పవిత్రత. అవును.
అందుకని ఓం ఐం హ్రీం శ్రీం లలితాదేవి నమః అని ప్రతి నిత్యము పఠిస్తూ ఉండడం వల్ల మనకు కావాల్సింది మనం అడగడం కాదు, భగవంతుడు అంటే ఆ తల్లి అనుగ్రహంతో మనకే అనుగ్రహించడానికి అవకాశం ఉంటుందమ్మా.
అమ్మాయి మనకి చాలా చక్కగా చెప్పారు గురువుగారు. నిజంగా లలితా సహస్రం గురించి ఎన్నో తెలియని విషయాలు తెలియజేశారు. మీకు ధన్యవాదాలు.
శుభం భూయాత్.